నీటి మీద రాతలు ఎన్నైనా రాసేయచ్చు, నీటి మీద రాతలు ఎన్నైనా రాసేయచ్చు, రాసాం అయిపోయింది. అవి సాక్ష్యాలు ఉండవు కదా ఇచ్చినట్టుగా. అట్టగా అన్నీ
సినిమా డైలాగులు చెప్పి రెచ్చగొడుతున్నారు జనాలను వైసీపీ వాళ్ళు, జగన్ కూడా రెచ్చగొడుతున్నాడు అని అంటున్నారండి.
ఈ డైలాగ్ గురించి మాట్లాడాలంటే పవన్ కళ్యాణ్ మాట్లాడాలి, కాదు చంద్రబాబు మాట్లాడాలి. ఇదే చంద్రబాబు నాయుడు పట్టాదారు పాస్ పుస్తకం మీద జగన్ గారు గవర్నమెంట్ బొమ్మ వేస్తే నీ దా, నీ జేజమ్మదా, నీ తాతయ్యది అన్నాడు. నీ ఖర్జూర్ నాయుడుదా ఏంటి గవర్నమెంటు? ఖర్జూర్ నాయుడుదా బొమ్మేసా? మొన్న వేశారుగా చంద్రబాబు నాయుడు ఫోటోను వ్యవసాయ మంత్రి ఫోటో. ఇటు తాతదా, ఇటు ముత్తాద్దా, వీళ్ళు అయ్యమ్మ మొగుడుదా? ఇదే జగన్ అడుగుతారుగా, జనాలు అడుగుతారుగా. నువ్వు ఒకళ్ళని అంటున్నావు అంటే నీ ఏళ్ళు నాలుగేళ్ళు చూపిస్తాయి.
సినిమా డై
జనాలందరూ చూస్తున్నారు, అవన్నీ పట్టించుకోరు. బైరెడ్డి రాజశేఖర రెడ్డి నిన్న అన్నాడు చూసావా, చంపేస్తామంటే కేసు కడతారు కానీ చంపేసిన వాళ్ళ మీద కేసులు ఉండవు. నిజమే కదా జరుగుతుంది ఇది ఆంధ్రప్రదేశ్లో. ఎవడు ఎదురు తిరిగితే ఆయన తీసుకెళ్ళి లోపలేయడం.